స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు మీ ఆరోగ్య సమస్యలకు మా డాక్టర్లు అందించే సమాధానాల సమాహారం సమస్య సలహాని ఇప్పుడు చూద్దాం. సంజీవ్ ఇలా మెయిల్ చేశారండి. గత 3 ఏళ్లుగా నాకు జుట్టు రాలిపోతోంది. 6 నెలలకోసారి గుండు కొట్టిస్తున్నాను. ఆయుర్వేద మార్గాలు ప్రయత్నించాను, కానీ ఫలితం కనిపించటం లేదు. జుట్టు రాలడం తగ్గేందుకు ఏం చేయాలో చెప్పండి అని రాశారు.
సంజీవ్ గారు, అంటే మీరు గుండు కొట్టించుకోవడం మూలంగా ఏమవుతుందంటే మీకు తెలియదు ఎంత జుట్టు రాలుతుందో అని. ఎందుకంటే అది జుట్టు చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి రాలిపోయి పడిపోతా ఉంటే అది మీకు తెలియకుండా ఉంటుంది అనమాట. అసలు ఇవన్నీ చేయటం కంటే మీరు సరిగ్గా స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి మీ జుట్టు రాలడానికి గల కారణం తెలుసుకోవాలి ఫస్ట్. సో దాంతో మీకు ఒకవేళ బాల్డింగా, యాండ్రోజెనెటిక్ అలోపేషియానా, లేకపోతే ఏమైనా deficiency, vitamin deficiency, protein deficiency problems ఏమైనా ఉన్నాయేమో తెలుసుకుని దానికి తగ్గట్టుగా మీరు ట్రీట్మెంట్ చేయించుకుంటే డెఫినెట్గా ట్రీట్మెంట్ ఉందండి హెయిర్ లాస్కి.
దర్వేష్ పాలెం నుంచి మహ్మద్ ఇషాక్ ఇలా అడుగుతున్నారండి. నా వయసు 19 సంవత్సరాలు. ఆర్మీలో సెలెక్ట్ అయ్యాను, కానీ మెడికల్ టెస్టులో ఫెయిల్ అయ్యాను. ఆర్మీ డాక్టర్ ముందు నుంచోగానే భయంతో గుండెదడ పట్టుకుంది. మళ్లీ రమ్మన్నారు. గుండెదడను తగ్గించుకోవడానికి ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దయచేసి తెలియచేయండి అని రాశారు.
మహమ్మద్ ఇషాక్ గారు, ఇక్కడ సింపుల్గా ఏమైందనంటే యాంటిసిపేటరీ యాంగ్జైటీ. ఆ టైంలో ఎట్లా ఉంటాను నేను చాలా కూల్గా ఉండాలని అనుకోవడం, దాంతోనే ఫోకస్ అయినందువల్ల యాంగ్జైటీ విపరీతంగా పెరగడం అనేది. రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ చేస్తే ఇది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. ఎందుకంటే ఆ రిలాక్సేషన్ ఆ టైంలో కూడా కొంతవరకు రిలాక్స్ కాగలిగితే మీకు ఈ సడన్గా గుండె దడ పెరగడం అనేది ప్లస్ ఈ బీపీ పెరగడం అనేది కంట్రోల్ అవుతుంది. ఇన్ అడిషన్ టు that ఒక్కొక్కసారి ఇంత సడన్ యాంగ్జైటీని కంట్రోల్ చేసుకున్నానికి ట్యాబ్లెట్స్ కూడా ఉన్నాయి. ట్యాబ్లెట్స్ కంటిన్యూస్గా ఎక్కువ రోజులు వాడమని చెప్పను, కానీ ఇటువంటి పరిస్థితుల్లో వాడుకున్నానికి very very small dose medicines, కొంచెం చప్పరిచ్చే మెడిసిన్స్ కూడా ఉన్నాయి. హాఫ్ అ ట్యాబ్లెట్ నాలుక మీద పెట్టుకొని చప్పరిస్తే ఒక 15 నిమిషాల్లో చాలా వరకు యాంగ్జైటీ తగ్గుతుంది. అది ప్లస్ రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసి రిలాక్సేషన్ ఎక్సర్సైజ్ చేసుకున్నారంటే ఈ సిమ్టమ్స్ ఇవన్నీ చాలా వరకు యాంటిసిపేటరీ యాంగ్జైటీ చాలా వరకు కంట్రోల్ అయిపోతుంది. మీరు మెడికల్ టెస్ట్లో సక్సెస్ఫుల్ కూడా అవుతారు.
ఈరోజు కార్యక్రమాన్ని ముగించే ముందు స్టార్ హాస్పిటల్ సమర్పించు ఒక చిన్న చిట్కా మీకోసం. మొలలు బాధిస్తున్నప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని ఒక గ్లాసు నీళ్లలో కలిపి పావు గ్లాసు మిగిలేంత వరకు మరగ కాచండి. ఈ కషాయానికి కొద్దిగా పటికి బెల్లం కలిపి నిత్యం తీసుకుంటూ ఉంటే మొలల బాధలు చాలా వరకు తగ్గిపోతాయి. మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే వెంటనే మాకు రాయండి. మా చిరునామా Sukhibhava, ETV 2, Ramoji film city, Hyderabad 501512 లేదా sukhibhava@etv.co.in కు మెయిల్ చేయండి.
మీ ఆరోగ్య సంజీవిని సుఖీభవ కార్యక్రమాన్ని ఇప్పుడు www.youtube.